పోలీసుల తీరుపై లోక్ సభ స్పీకర్ కు ఫిర్యాదు చేస్తానన్నారు ఎంపీ మిథున్ రెడ్డి. తమ కార్యకర్తలను పరామర్శించడానికని వెళ్తే ఎలా అడ్డుకుంటున్నారని ఫైర్ అయ్యారు. తాను అరెస్ట్ అయినా ప్రాణత్యాగానికైనా కూడా సిద్ధంగా ఉన్నానన్నారు. బీజేపీలోకి వెళ్తున్నానని కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారంటున్న ఎంపీ మిథున్ రెడ్డితో మా ప్రతినిధి Karthik face to face.
Punganur పర్యటనకు బయలుదేరినటువంటి ఎంపీ మిథున్ రెడ్డిని తిరుపతిలోనే హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఘటన మీద మనతో మాట్లాడడానికి ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. సో మీ సొంత నియోజకవర్గంలో పర్యటన కోసం వెళ్తున్నారు. సో పోలీసులు అయితే నోటీసులు ఇచ్చారని చెప్తున్నారు. సో ఎలా చూస్తారు సార్?
అంటే ఈ ఎలక్షన్ తర్వాత ఎప్పుడూ లేని విధంగా పుంగనూరు నియోజకవర్గంలో, పుంగనూరు నియోజకవర్గం అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో పుంగనూరు ప్రజలందరూ కూడా చాలా సాఫ్ట్గా ఉంటారు. ఇక్కడ ఏం చేశారంటే ఎలక్షన్ అవుతానే వైసీపీ పార్టీకి పనిచేసిన చిన్న చిన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఇల్లులు ఈరోజు జేసీబీలు పెట్టి కూల్చేయడము, చాలా ఇల్లులు కూల్చేశారు, వాళ్ళ ఆస్తులన్నీ ధ్వంసం చేయడము, అదేవిధంగా మంచి పంటకు వచ్చిన మామిడి చెట్లన్నీ నరికేయడము, ఇలాంటి నీచమైన పరిస్థితులన్నీ కూడా ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళందరినీ పరామర్శించడానికి పోతూ ఉంటే కూడా ఆపుతున్నారు. ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ అవుతాయి, ఇవన్నీ కూడా రాష్ట్రం అందరూ కూడా చూసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా ఈరోజు అధికారులపైన ఒత్తిడి తీసుకొచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను.
అంటే మీరు వస్తే పుంగనూరులో పర్యటిస్తే శాంతి భద్రతలు విఘాతం కలుగుతుంది, అందుకనే మేము అడ్డుకోవాల్సి వచ్చిందంటూ కూడా పోలీసులు ముందస్తు జాగ్రత్తలో భాగంగా ఇవి తీసుకున్నామంటున్నారు కూడా చెప్తూ ఉన్నారు.
ఈ దేశంలో ఒక ఎలక్టెడ్ ఎంపీ వాళ్ళ నియోజకవర్గంలో తిరగకుండా ఎక్కడ తిరుగుతారు? ఎంపీలు తిరిగితే శాంతి భద్రతలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది? మా మా డ్యూటీ ప్రజలకు మేము ఆన్సరబుల్, ప్రజల కోసం మేము పోయి పనిచేయాలి. ప్రజలు చెప్పిన వాటిని మేము ఈరోజు వాళ్ళు అనుగుణంగా మేము పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. నేను నియోజకవర్గంలో తిరగకుండా ఎక్కడ తిరగాలి? అది నా రైట్ అది. సో ఈ వాళ్ళకి అది ఒత్తిడి చేసి ఈరోజు అన్యాయంగా ఆపారు అంతేగాని అక్కడేదో శాంతి భద్రతలు మేమైనా గొడవ పోతున్నాము. నేను పరామర్శించేదానికి పోతా ఉన్నాను, నష్టపోయిన వాళ్ళని చూసేదానికి పోతా ఉన్నాను. గొడవలు చేస్తే శాంతి భద్రతలు వస్తాయి. ఏ రోజున ఒక్క మాట చెప్పమని చెప్పండి, పుంగనూరు నియోజకవర్గంలో ఒక మాట నేను ఎక్కడైనా ఎవరినైనా మాట్లాడింది కానీ, లేకపోతే ఒక చిన్న ఇష్యూ నేను చేసింది కానీ చెప్పమని చెప్పండి. ఎక్కడైనా కానీ నా నా పేరు కానీ రాజంపేట పార్లమెంట్లో ఏ ఊర్లో అయినా చెప్పమని చెప్పండి. తెలుగుదేశం వాళ్ళందరూ కూడా నా దగ్గర వచ్చి పనులు చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఈ కొత్తగా వాళ్ళు ఈరోజు వాళ్ళు తెలుగుదేశం నాయకులు కొత్త ఒరవడికి తెరవలేపారండి.
అంటే ఎలా చూస్తారు సార్? అంటే రానున్న రోజుల్లో ఇదే రకమైనటువంటి పరిస్థితులు అంటే ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? ఈ హౌస్ అరెస్ట్ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఎవరెవరికి ఫిర్యాదు చేయబోతున్నారు?
అంటే ఈ ఫిర్యాదులు అన్నిటికన్నా మొట్టమొదటగా క్యాడర్కి నాయకులకు చెప్పేది ఒకటే, ధైర్యంగా మేము ప్రజల కోసం నిలబడతాము. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజల కోసం నిలబడతాము. దేని గురించి లెక్క చేసేది లేదు. మా పార్టీ వాళ్ళు ప్రజలు వాళ్ళ కోసం ఖచ్చితంగా ఎందాకైనా పోతాము. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధమని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ఇది ఎంపీ మిథున్ రెడ్డి గారు చెప్తూ వస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా తాము కార్యకర్తలకు అండగా ఉంటాము. కేవలం కొత్తగా గెలిచిన తర్వాత ఏదైతే కక్షపూరితంగా ఇలాంటి నిర్ణయాలను కొత్త ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి మాటనైతే చెప్తూ వస్తున్నారు. గెలిచాక సొంత నియోజకవర్గంలో పర్యటించకుండా చేయడంపై మాత్రం తీవ్ర అసంతృప్తినైతే ఎంపీ మిథున్ రెడ్డి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సంచయిత కార్తిక్, NTv, తిరుపతి.